భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
మిథిలేశ్వర, ఏమిటి వింత చర్య? తమ స్థానం బహు ఉన్నతమైనది.
ఈ విధంగా ఈ దాసునిపై సదా కృపను వెదజల్లాలి మహారాజా. అజాగ్రత్త వల్ల ఏవైనా పొరపాట్లు జరిగితే క్షమించాలి. సీత, ఊర్మిళ, మాండవి, శృతకీర్తి నలుగురు అమ్మాయిలు మాతాపితల అనురాగాన్ని చూశారు. అత్తవారి ఆచారాలు, ఆనవాయితీలు తెలియవు. తెలుసుకోవడానికి సమయం రావాలి. ఈ నలుగురు బాలికలను తమ దాసీలుగా భావించి ఉదారభావంతో తమ చరణ సన్నిధిని చేర్చుకోండి మహారాజా.
వీరు గృహలక్ష్ములు. లక్ష్మీ స్థానం చరణాల వద్ద కాదు, శిరోపరిభాగంలో ఉండాలి.
విదేహరాజా, లోకులు ఒకే లక్ష్మిని ఆరాధిస్తారు. తమరు నలుగురు లక్ష్ములను అందించి అయోధ్య రాజ్యశ్రీని నాలుగింతలు చేశారు.
ఇది తమ ఔదార్యం మహాముని. కన్యాదాతగా కేవలం అర్థిస్తున్నాను. ఈ నలుగురిని తమ పరిచారకులుగా భావించండి.
కాదు మహారాజా, మేము అయోధ్యకు కాబోయే మహారాణులను తీసుకువెళుతున్నాం. ఉచిత సత్కారాలతో గౌరవించాలి. ఎంతైనా మహారాణి సమానులు కదా.
తమరు ఉదార హృదయులు, మహాశయులు.
మహారాజా, ముహూర్తానికి సమయమవుతున్నది. కన్యలను సాగనంపండి.
పుత్రి, మాదొక మాట గుర్తుంచుకో. నీ కార్యాచరణలో నీ మాతాపితల వలె అత్తమామలను ఎదిరించరాదు.
వెడలేరే నవవధువులు వరులతో కలిసి ఇదే వగచేనే మిథిలాపురి ప్రతి అణువు కరిగి.
రాజకుమార్తెలు సాగేను నేడే, ప్రియమైన సఖులను వీడేరు నేడే. కళ్యాణి వైదేహి కదిలేని వేళ, చిన్ననాటి తన సీమ విడిచేని వేళ, సాగేను నేడే రాజకుమార్తెలు సాగేను నేడే, ప్రియమైన సఖులను వీడేరు నేడే. పూర్ణేందువదన సీతమ్మ చూడు, పుట్టిల్లు వీడి నిజనాథు చేరి, పుట్టిల్లు వీడి నిజనాథు చేరి, మాతా పితల మనసే కరిగి, కన్నుల తెరలోన కదిలే కన్నీరే, కన్నుల తెరలోన కదిలే కన్నీరే. అత్తింటికి గీరు ఆ కన్యామణులే వస్తారో రారో తమ ఇంటికింకా సాగేను నేడే రాజకుమార్తెలు సాగేను నేడే, ప్రియమైన సఖులను గిరిజా శివుల ప్రీతిని సాగి నదులన్నీ అలలన్నీ విలపించె నేడు. నదులన్నీ అలలన్నీ విలపించె నేడు. ఎంతటి వారైనా వీడ్కోలు వేళ చింతించి తీరాలి అది లోకరీతి. చింతించి తీరాలి అది లోకరీతి. దాతా విధాత రాతే ఇదేలే ఎదలో బాధ తొలగేది కాదే. సాగేను నేడే రాజకుమార్తెలు సాగేను నేడే ప్రియమైన సఖులను వీడేరు నేడే. కళ్యాణి వైదేహి కదిలేని వేళ చిన్ననాటి తన సీమ విడిచేని వేళ. సాగేను నేడే రాజకుమార్తెలు సాగేను నేడే ప్రియమైన సఖులను వీడేరు నేడే.
చిన్ననాటి నుండి తానున్న మందిరం విడిచే సీతమ్మ వింత వేళ. విడనాడిపోయే వేలాది స్మృతులే శ్రీరామునికై సాగేను సీత. కదిలే కరిగే జనకుని హృదయం కన్నులలోనా నిలిచేను నీరే కన్నీరే జారే, కన్నీరే జారే. దశరథ తనయులు నలుగురు నవవరులై మెరిసే, అదిగని మాతల కన్నులలో వెన్నెలలే విరిసే. అయోధ్య నగరే ధన్యమయే, అయోధ్య నగరే ధన్యమయే. పండుగ కాదా ఇదే ఇదే, పండుగ కాదా ఇదే ఇదే. అయోధ్య నగరే ధన్యమయే, అయోధ్య నగరే ధన్యమయే.
రామ సోదరుల మోములన్నీ జ్యోతులల్లె విరిసేను. మాతృమూర్తుల మనసులలో తేనె జల్లు కురిసేను. అయోధ్య నగరే ధన్యమయే, అయోధ్య నగరే ధన్యమయే.
సంధ్యా సమయం పులకించే, సంధ్యా సమయం పులకించే.
అయోధ్య నగరే ధన్యమయే, అయోధ్య నగరే ధన్యమయే.
జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతో అస్మి దివాకరం. ఓం సూర్యదేవాయ నమః.
అక్కా, రాముడు పెద్దవాడు కదా, అందుచే అతని వేడికే తప్పక మొదట జరగాలక్కా.
అంతే కదా. మొదట మా అన్నగారి వేడుక చూసి ఆయన ఏ విధంగా ఆచరిస్తారో మేము అలాగే చేస్తాం.
సరే సరే, మొదట క్షీర పదార్థంతో ఆరంభిద్దాం.
అలాగే. జనకపుత్రి, నీ స్వహస్తాలతో రామునికి తినిపించి తల్లి.
ఒకరికొకరు తినిపించాలి.
తీసుకో,
తినిపించు.
రామా, ఇప్పుడు నీవు తినిపించు.
అక్కా, ఇప్పుడు భరతునికివ్వండి, తినిపిస్తాడు. తరువాత ఇప్పుడు ఈ వేడికి కానియండి. ఎవరు ముందుగా ఉంగరాన్ని తీస్తారో వాళ్ళు గెలిచినట్టు. చూస్తా ఎవరు గెలుస్తారో. కానియండి, త్వరగా ఉంగరం తీయండి.
జనకపుత్రి, చూస్తావేమిటి?
త్వరగా తీ.
జయం మనదే అగ్రజ. కానీ ఆలస్యం చేసావో వదినే గెలుస్తారు. <laughs> వదినే గెలిచారే.
మా వదిన గారిని గెలిపించాలనే మా అన్నయ్య ఆశ.
ఏదేమైనా అన్నయ్య ఓడిపోయారు కదా.
లలిత లలిత మనోజనితం అనంత జీవన రాగం అపురూపం విశ్రాంతి గృహం రాఘవునికి అది నిలయం.
ఏమిటిది?
మా తల్లిగారన్నారు తమరే మా పరమేశ్వర్లని.
మీ తల్లిగారి ఉపదేశం సరే, ఇప్పుడు మాదొక ఉపదేశం ఉంది.
ఆదేశించండి, మేము తమ దాసీలం.
ఇది మా మొదటి ఆదేశం. నీవు మా దాసిగా ప్రవర్తించరాదు.
మా అర్ధాంగిగా, ఆత్మబంధువుగా, సఖిగా జీవన పయనం మాతో సాగించాలి. మా దైనందిన కర్తవ్యంలో మాకు చేదోడు కావాలి. ఒకవేళ మేమెప్పుడైనా పొరపాట్లు చేస్తే నీవు మమ్ము నిరోధించాలి. ఒక స్నేహభావంతో, ఒక సన్నిహిత సంస్కార భావంతో. మాత కైకేయి సెలవిచ్చారు, మొదటిసారిగా మంచి స్నేహితులు మనకు తటస్థించిన వేళ ఒక బహుమతి ఇవ్వాలని. మేం బహూకరించేది రత్న వైఢూర్యాలు కావు. బహుమతి రూపంలో నేడు మేమొక వాగ్దానం చేస్తున్నాం. క్షత్రియ కులీనులకు అనేక రాణులు ఆనవాయితీ. కానీ ఈ రాముని జీవితంలో మరొక స్త్రీకి అవకాశమే లేదు. ఇది రాముని ప్రతిజ్ఞ. నీకు తెలుసా, ఈ ప్రతిజ్ఞ మేం వైదేహిని ఆ పుష్పవాటికలో తొలుత చూసినప్పుడే చేశాం. మనసా వాచ.
మేమిక్కడికి వచ్చినా మహారాజు జనకులు అతడి స్థితి గుర్తుకొస్తూనే ఉంది. కళ్ళ నిండా నీళ్లతో చేతులు జోడించి మాతో ఒక మాటన్నారు. మా మనోవ్యధ ఒక్కటే, ఈ మా రాకుమార్తెలు నలుగురు అయోధ్యాపురిలో ఎలా మసులుతారోనని.
తమరు కేవలం మహారాజు జనకుని మాటలే విన్నారు. కాని మహారాణి సునైన మనసులో ఎంత చింతిస్తున్నదో దానిని తమరు గ్రహించలేరు. మేం తెలుసుకున్నాం.
స్త్రీల వేదన స్త్రీలే అర్థం చేసుకోగలరు. మేం విదేహరాజుకి వాగ్దానం చేశాం, ఆ రాజకుమార్తెలకు మా రాజ్యంలో ఎటువంటి కష్టం కలుగనేరదని. కౌసల్య, మా వాగ్దానం నిలబెట్టడం మీ యొక్క ధర్మం.
తమరే శంకిస్తున్నారా ఈ అయోధ్యలో ఆ రాకుమార్తెలకు ఆదరాభిమానాలు అందించేవారు లేరని?
అది కాదు మా ఉద్దేశ్యం, అది కానే కాదు. కాని కేవలం ఆదరాభిమానాలు వారికి చాలదు. కన్నవారు అతి ప్రేమతో పెంచిన తర్వాత పిల్లలు అకస్మాత్తుగా అత్తవారింటికి చేరతారు. ఆ స్థితిలో వారి మనస్సు చాలా అయోమయంగా ఉంటుంది.
ఎవరు ఎలా ప్రవర్తిస్తారు, ఎవరేమంటారు అదే ఆలోచిస్తూ ఉంటారు. ఆ సమయంలో వారికి ధైర్యం కలిగించాలి. కన్నవారింటికంటే అత్తవారింట్లో ప్రేమానురాగాలు ఎక్కువగా దొరికే అవకాశం ఉంది అని. నీవు పట్టమహిషివి, అందుచే ఈ బాధ్యతను మేము నీకు అప్పగిస్తున్నాం. కనుక మమతను పంచి మన పుత్రికల వలె ఆదరించాలి. వారిక్కడ తల్లిదండ్రులను మరిచిపోయే విధంగా మనం ప్రవర్తించాలి.
తమరు నిశ్చింతగా ఉండండి. కొద్ది దినాలలో వారు మిథిలను మర్చిపోతారు.